అమ్మా నీ ప్రేమ నేనెట్లా మరిచిపోనే, నీ గుర్తులన్నీ నా మదిలోన పదిలమేనే. నీ పేగు సంతకమై అల్లిన సంబంధమే, నాకు ఊపిరందించి పెంచిన ఈ బంధమే. నీ గుండె లోపలి బాధను ఎన్నడూ చూపలేదు, నా కంటిలో కన్నీటిని ఎప్పుడు చూడలేదు. నన్ను సాకుట కొరకు నీ బ్రతుకంతా ఎన్నెన్నో బాధలని, నీ కంటికి కునుకే లేకుంటే అమ్మా గడిపావు రాత్రులని. నీ జీవితమంతా కష్టాలు ఎదురొచ్చి కన్నీళ్ళ నావైనా, పడిలేచే కెరటమై భవిష్యత్తు నేనంటూ బ్రతుకుతూ సాగించేనా. అమ్మా నీ ప్రేమ నేనెట్లా మరచిపోనే, నీ గుర్తులన్నీ నా మదిలోన పదిలమేనే. నీ పేగు సంతకమై అల్లిన సంబంధమే, నాకు ఊపిరందించి పెంచిన ఈ బంధమే. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ.